హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము రెండవ దినవృత్తాంతంలో ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనము. రాజులకైనను కలగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదను. హల్లెలూయా. మరలా చదువుకుందామండి. రాజులకైనను కలగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదను. హల్లెలూయా. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరును గాక. ఈ వాగ్దానంతో మనం దీవించబడును గాక. ఈ వాగ్దానంతో మనం ఆశీర్వదించబడును గాక. ఎప్పుడైతే ఈ వాగ్దానం బట్టి నువ్వు అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏమన్నాడు? రాజులకైనను రాజులకైనా ఎందుకంటే అన్నీ కలిగి ఉన్న సమృద్ధి కలిగి ఉన్న వాడిని రాజు అంటాడు. ఇప్పుడు దేవుడు అంటాడు రాజులకు కూడా కలిగినదంట. హల్లెలూయా. రాజుల దగ్గర కూడా లేనిది వాళ్ళకి ఐశ్వర్యం కంటే వాళ్ళకున్న దానికన్నా ఎక్కువ, వాళ్ళకున్న ఘనత కన్నా ఎక్కువ ఘనత, వారి దగ్గర ఉన్న సొమ్ము కన్నా ఎక్కువ. హల్లెలూయా. ఈరోజు ఆ ఫలం నీవు అనుభవించుదువుగాక. ఈరోజు ఆ వాగ్దానాన్ని నువ్వు పొందుకునుగాక. దేవుడు ఎలా ఇస్తాడండి? ఈ వాగ్దానం ఇచ్చాడు కదా, ఎలా ఇస్తాడంటే నువ్వు అడగాలి. విశ్వాసం ద్వారా నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నువ్వు ఎప్పుడైతే అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు. ప్రతి వాగ్దానాలకు మనం వారసులుగా చేసినాడు. కాబట్టి ఈరోజు నీ వాగ్దానం బట్టి అడుగు. దేవా ఇదిగోదనని నువ్వున్న పరిస్థితిని వైపు చూడబాక. హల్లెలూయా. నువ్వేదైతే ఉన్నావో ఆ పరిస్థితిని వైపు చూడబాక, నువ్వు కలిగి ఉన్న దేవుని వైపు చూడు. నువ్వు దే- కలిగి ఉన్న దేవుని యొక్క జ్ఞానం వైపు చూసి ఈ వాగ్దానం పట్టుకుని ఎప్పుడైతే దేవుని అడుగుతావో ఈ వాగ్దానం ఉన్న సమస్తాన్ని నీ జీవితంలో దేవుడు ఈరోజు ఇవ్వబోతున్నాడు. అటు రీతిగానే నీకు ఏ- ఈరోజు ఏదైతే అవసరత ఉన్నాయో, ఏ అవసరత నీకు తీరబడాలో, ఏదైతే నీకు తీర్చబడాలో, ఏదైతే నువ్వు దేనిలో విడుదల రావాలనుకుంటున్నావో ఆ సమస్యని నీ హృదయం ముందు ధ్యానిస్తూ ఈ వాగ్దానాన్ని పట్టుకుని యేసు నామములో ఎప్పుడైతే అడుగుతావో ఈరోజు సమస్తాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నీకున్న సమస్యలను దేవుడు నిన్ను ఈరోజు విడిపించబోతున్నాడు. నువ్వు ఏ ఫలితాల గురించి అయితే ఎదురు చూస్తున్నావు ఆ ఫలితాలు నీకు సఫలంగా దేవుడు నీకు ఈరోజు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకుంటాం దేవా. ప్రత్యేకమైన సమయం తండ్రి, ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానం తండ్రి మేము ముందుకు వచ్చినాం తండ్రి. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో దేవా, రాజులకైనా తండ్రి కలిగిన తండ్రి గొప్ప ఐశ్వర్యమును సొమ్మును ఘనతను మాకు ఇస్తున్నాం తండ్రి. ఆ వాగ్దాన ఫలం తండ్రి ఈ వీడియో చూస్తున్న వారు మేము అనుభవించునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. వారు ఏ పరిస్థితులు తండ్రి ఎదుగు తండ్రి ఎదురు చూస్తూ తండ్రి, ఏ ఏ పరిస్థితుల గురించి అయితే ఆలోచిస్తూ తండ్రి వారు హృదయమందు ధ్యానిస్తూ తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభవించారో తండ్రి దానిలో విడుదల కలుగునుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి ఆ పరిస్థితిలో వాళ్ళకి విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. అడుగుడే మీకు ఇవ్వబడి అన్నారు తండ్రి, అడుగుచున్నాం తండ్రి. ఈరోజు వాగ్దానం పట్టుకుని తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానం పట్టుకుని తండ్రి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యం ఈరోజు జరుగునుగాక. వీళ్ళు ఏ సమయంలో చూస్తున్నారు తండ్రి ఆ సమయంలో వారి జీవితంలో నూతనమైన కార్యం జరుగునుగాక. వారు ఎదురు చూస్తున్న ప్రతి దాంట్లో తండ్రి వారికి విడుదల కలుగునుగాక. ప్రతి అనారోగ్యం తండ్రి ఆరోగ్యంగా మారునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. అట్టి రీతిగా తండ్రి వారు అప్పు ఐశ్వర్యంగా మారునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. వారు ఉన్న పరిస్థితి నుండి తండ్రి వారికి ఆపోజిట్ అయిన పరిస్థితులకు వారికి వచ్చునుగాక.
కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలు.